అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. నాకు హెచ్ఏవి గ్రూప్ ఆఫ్ కంపెనీలో జాబ్ వచ్చింది మేడం అని చెబుతుంది సంతోషంగా. నీ కష్టాలు చూసి ఆ దేవుడికి కూడా జాలేసినట్లుంది ఆరు అనగానే చిన్నగా నవ్వింది. వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి ఇంటి దారి పట్టింది. ఇంటికెళ్ళగానే బామ్మతో హ్యాపీగా గుడ్ న్యూస్ చెప్పి స్వీట్ తీసి నోట్లో పెట్టింది. సంతోషం తల్లి, నాన్న నాకు జాబ్ వచ్చింది అంటూ సంబరంగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఆయన ఒడిలో తల పెట్టుకొని సంతోషాన్ని ఆనంద బాష్పాల రూపంలో బయటికి పంపించింది. నేను నీకు చెప్పాను కదా తల్లి, జాబ్ నీకే వస్తుందని. అది కాదు నాన్న, నాతో పాటు ఇంటర్వ్యూకి ఎవరూ రాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను. అదేంటి? ఏమో నాన్న, ఇంటర్వ్యూస్ ఎవరికీ లేవు, నన్ను ఒక్కదాన్నే ఇంటర్వ్యూ చేశారు. నా పర్సంటేజ్ చూసి నన్ను ఇంటర్వ్యూ చేసి జాబ్ ఇచ్చారు. ఓకే సంతోషం తల్లి అని కూతురి ఆనందాన్ని చూసి కడుపు నింపుకుంటారు ఆయన. ఇంట్లో సామాగ్రికి డబ్బులు ఎలా వచ్చాయి తల్లి అనింది గ్రాసరీస్ని చూసి. అది బామ్మ, ఆఫీస్లో జాయిన్ అయిన రోజే టెన్ థౌజండ్ ఇచ్చారు. అదేంటి జాయిన్ అయిన రోజే ఇస్తారా అంటూ అనుమానంగా అడిగాడు శ్రీనివాస్. ఏమో నాన్న, ఆఫీస్ రూల్ అంట. బామ్మ, ఈరోజు స్టిచ్చింగ్కి ఏవైనా బట్టలు వచ్చాయా? వచ్చాయమ్మా. సరే అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చి కుడతాను అంటూ ఫ్రెష్ అయ్యి వచ్చి బామ్మ కాఫీ తేవడంతో తాగుతూ కాసేపు రిలాక్స్ అయ్యి స్టిచ్చింగ్ చేసే పనిలో పడింది. ఈరోజు నువ్వు బాక్స్ తీసుకెళ్ళలేదు కదా, ఎక్కడ తిన్నావు? నేను తీసుకెళ్ళలేదని ఆఫీస్లోనే నాకు ఫుడ్ పెట్టారు బామ్మ. అదేంటి ఫుడ్ కూడా పెడతారా మీ ఆఫీస్లో? రోజు కాదులే, ఎప్పుడైనా మర్చిపోతే అలా పెడతారంట అంటూ కుడుతూ ఉంది. బామ్మ నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసే పనిలో పడింది. స్టిచ్చింగ్ చేయడం అయిపోవడంతో కాళ్ళు బాగా లాగుతుండడంతో, అమ్మ ఆరు అలసిపోయావు కదా, ఇక ఆపేసేయ్, తినేసి పడుకో, పొద్దున్నుండి రెస్ట్ లేకుండా కష్టపడుతూనే ఉన్నావు. సరే బామ్మ అంటూ అందరూ కలిసి తిని నిద్రకి ఉపక్రమించారు. ఇక్కడ మేనేజర్ ఆరు సర్టిఫికేట్స్ సీఈఓ సార్కి ఇవ్వడంతో వాటిని చూసిన బాబు ఈవిల్ స్మైల్తో జాగ్రత్తగా దాచిపెట్టాడు. నెక్స్ట్ ఏం చేయాలో మేనేజర్కి చెప్పి కాల్ కట్ చేశాడు. అలా రెండు మూడు రోజులు ఆఫీస్లో సాఫీగా సాగిపోతున్నాయి. నెక్స్ట్ డే యథావిధిగా ఆఫీస్కి బయలుదేరింది ఆరు. ఆఫీస్కి వెళ్తూ ఆశ్రమానికి వెళ్ళింది. నవ్వుతూ మాట్లాడుతున్న ఆరుని అటువైపు వెళ్తున్న మన శాడిస్ట్ బాబు ఆమెని చూసి ఈవిల్ లుక్తో ఆఫీస్కి కాకుండా ఇంతకుముందు ఆరు జాబ్ చేసిన ఆఫీస్కి వెళ్ళాడు హర్షిత్. హర్షిత్ సార్ వస్తున్నారని మేనేజర్ ఆ కంపెనీ సీఈఓ శరత్కి ఇన్ఫామ్ చేయడంతో హ్యాపీగా ఫీల్ అవుతూ అతన్ని రిసీవ్ చేసుకోవడానికి బయటకు వస్తుంటాడు. ఎందుకంటే అంత పెద్ద బిజినెస్ మ్యాన్ తనతో మాట్లాడడానికి వస్తున్నాడు అంటే తన కంపెనీతో కొలాబరేట్ అవ్వడానికా అని తెగ సంబరపడిపోతుంటే అతని ఆశలు ఆవిరవ్వగా ఎదురుగా ఉన్న శరత్ని గట్టిగా ఫేస్ పై ఓ పంచ్ ఇచ్చాడు.
సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ నొప్పితో హా అని అరిచి ముక్కులో నుండి నోట్లో నుండి రక్తం బొటబొట కారుతుంటే అసలేం జరిగిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్నాడు శరత్. సార్ అసలేమైంది, ఎందుకు ఇలా కొడుతున్నారు అని అడుగుతుండగానే రెండు మూడు పంచులిచ్చి ఆడవాళ్లతో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా ఇడియట్, ఏ స్థాయిలో ఉన్నావో అర్థమవుతుందా? అబ్బో వచ్చాడండి ఉచిత సేవకుడు, సార్ గారి లీలలు తెలిస్తే హో my God అనుకోకుండా ఉండాల్సిందే. తెగ నీతులు చెబుతున్నాడు హీరో బాబు అంటూ బేస్ వాయిస్లో అరుస్తుంటే ఆఫీస్ మొత్తం దద్దరిల్లింది. అందరూ హర్షిత్ వైపు గుడ్లు పెద్దవి చేసి చూస్తున్నారు. ఇంకొకసారి ఏ అమ్మాయి జోలికైనా వెళ్ళావని తెలిసిందో నీ ఆఫీస్తో పాటు నిన్ను కూడా భూస్థాపితం చేసేస్తాను, మైండ్ it అని పట్టుకున్న కాలర్ని విసురుగా వదిలి అక్కడి నుండి యాటిట్యూడ్ వాక్తో షర్టుకున్న షర్ట్స్ కళ్ళకి పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న హర్షిత్ని నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయారు ఎంప్లాయీస్. ఆరు కాసేపు వాళ్ళతో గడిపి ఆఫీస్కి బయలుదేరింది. యథావిధిగా తన క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేయడంలో పడిన ఆరు ముందు కొత్త ఫైల్ ఆమె ముందు పెట్టి వెళ్ళిపోయాడు ప్యూన్. నవ్వుతూ తీసుకుని వర్క్ స్టార్ట్ చేసింది ఆరు. ఆఫ్టర్ టూ అవర్స్ మిమ్మల్ని సీఈఓ సార్ రమ్మంటున్నాడమ్మా, ఫిఫ్టీన్త్ ఫ్లోర్లో ఉంటారు, వెళ్ళండి అనగానే నన్నేనా అనింది ఆశ్చర్యంగా. అవునమ్మా మిమ్మల్నే. సరే అని వెళ్తుండగా మేడం ఫైల్ తీసుకుని వెళ్ళండి అన్నాడు ప్యూన్. అదేంటి వర్క్ ఇంకా అవ్వలేదు? ఏమో అమ్మా ఫైల్ తీసుకొని రమ్మని చెప్పారు అనగానే ఫైల్ తీసుకొని లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది ఆరు. పాపం ఆ లిఫ్ట్ ఎంతకీ తెరుచుకోకపోవడంతో మేడం మీరు ఒక్క నిమిషంలో సార్ క్యాబిన్లో ఉండకపోతే నన్ను జాబ్ నుండి తీసేస్తారంట అని ఏడుపు మొహంతో చెప్పగానే షాక్ అయ్యి ఇంకా టైం లేదు అని కాళ్ళు ఈడ్చుకుంటూ ఫిఫ్టీన్త్ ఫ్లోర్కి మెట్లెక్కుతూ చాలా ఆయాసపడుతూ సీఈఓ ఛాంబర్కి చేరుకుంది. డోర్ ఓపెన్ చేసి మే I come in sir అనింది ఆయాసంగానే. సార్ విండో దగ్గర అటువైపు నిలబడి ఒక కాల్ చైర్లో పెట్టి బయటకు చూస్తున్నాడు. వెనక నుండి సార్ కటౌట్ చాలా హ్యాండ్సమ్గా ఉంది. వినబడలేదు అనుకొని మళ్ళీ may I come in sir అని అడిగింది. నేను ఎప్పుడు రమ్మన్నాను, నువ్వెప్పుడొచ్చావు అంటున్న అతడి కంచు కంఠానికి అదిరిపడింది పాప. తడబడుతూ అది సార్ అని ఏదో చెబుతుండగానే షడాప్ అన్నాడు. అతడి కోపానికి ఒంట్లో వణుకు పుట్టింది ఆరుకి. ఇది ఇంకోసారి రిపీట్ అయితే పనిష్మెంట్ సీరియస్గా ఉంటుంది. గివ్ మీ ఎ ఫైల్ అంటూ చెయ్యి చాపాడు. ఉలిక్కిపడి లోపలికి వచ్చి ఇదిగోండి సార్ అనింది.
నేను పర్మిషన్ ఇచ్చానా? నీ ఇష్టానికి లోపలికి వస్తున్నావు? బిక్కమొహం వేసుకుని చూస్తోంది అతని మాటలకి. చైర్లో అటువైపు కూర్చొని చెయ్యి వెనక్కి పెట్టాడు, ఫైల్ ఇవ్వు అన్నట్లు. వెంటనే అలర్ట్ అయ్యి ఫైల్ తీసి అతని చేతిలో పెట్టింది. ఆ ఫైల్ని చూసి నొసలు చిట్లిస్తూ you bloody useless low class girl అని చైర్ నుండి తన వైపు తిరగగానే ఎదురుగా ఉన్న బాబుని చూసి ఆరు పాపకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. షాకింగ్గా గుడ్లు పెద్దవి చేసి తెల్లమొహం వేసుకొని చూస్తూ ఉన్న ఆరు ముందు చిటికేసి hey idiot, speak out, what is this అంటూ ఫైల్ చూపిస్తుంటే అప్పుడు తేరుకొని సార్ మర్యాదగా మాట్లాడండి అన్న నెక్స్ట్ సెకండ్లో విసురుగా ఆమె దగ్గరికొచ్చి ఆమె చెయ్యి పట్టుకొని గోడకి అదిమి పెట్టగానే ఆమె నుండి వస్తున్న న్యాచురల్ అరోమా అతని ముక్కు పుటాలను తాకింది. ట్రాన్స్లోకి వెళ్ళిపోయి డీప్గా స్మెల్ చేస్తూ ఉంటే ఆరు పాప అతడి రియాక్షన్కి బిక్క చచ్చిపోయింది. వెంటనే సెన్స్లోకి వచ్చిన హర్షిత్ ఆమె ఫేస్ ముందు అర ఇంచు గ్యాప్లో ఫేస్ పెట్టి కోపంగా చూస్తున్నాడు. కోపంగా ఉన్నాడు అనడానికి అతడి దవడ కండరాలు కదులుతూ ఉంటే లోపల వణికిపోతూ ఉంది ఆరు. అతన్ని చూడాలంటే భయం వేసి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఏంటి నాకే మర్యాద నేర్పిస్తున్నావా? నీకేంటే ఇచ్చేది మర్యాద? మొన్న బీచ్లో నువ్వు మాట్లాడిన మాటలు నేను మర్చిపోయాను అనుకున్నావా? నెవర్. నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నా చెవిలో మారుమ్రోగుతూనే ఉన్నాయి. అప్పుడు నా నుండి నువ్వు బ్రతికిపోయావు. ఇప్పుడు నిన్ను ఎవడూ కాపాడలేడు అంటూ ఆమె రెస్టుని ఇంకా గట్టిగా గోడకి నొక్కుతున్నాడు. నొప్పికి హా అంటుందే కానీ కళ్ళు మాత్రం తెరవట్లేదు. ఓపెన్ your eyes అని గద్దివ్వగానే టక్కున కళ్ళు తెరిచి చూసింది ఎదురుగా ఉన్న హీరో బాబుని. లైట్గా ట్రిమ్ చేసిన బియర్డ్, కోపంగా ఉన్నాడు అనడానికి చురుగ్గా చూస్తున్న చిరుతలాంటి కళ్ళు, ఒత్తుగా ఉన్న కనుబొమ్మలు, సిల్కీ హెయిర్ గాలికి అటు ఇటు రెపరెపలాడుతున్నాయి. అతని షర్టు టూ బటన్స్ పెట్టుకోకపోవడం వల్ల తన విశాలమైన ఛాతి భాగం స్పష్టంగా కనిపిస్తోంది. కాసేపు కళ్ళు నిలిపింది అలాగే. మరీ లావుగా ఉండడు, స్లిమ్గా హైట్గా ఉన్నాడు. బాడీ స్ట్రక్చర్ ఫిట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఎయిట్ ప్యాక్స్ స్పష్టంగా కనబడుతున్నాయి. అతని అందానికి క్షణం ఆమె కళ్ళు నిలిచిపోతే చెప్పు అంటూ ఆమె చేతిని నలిపేస్తుంటే అప్పుడు తేరుకొని కళ్ళల్లో నుండి నీళ్లు గిర్రున తిరిగి అతడి చేతి మీద పడగానే టక్కున చెయ్యి వెనక్కి తీసేసి I hate tears, ఛీ అని చిరాగ్గా చెప్పి ఆమెకు దూరం జరిగి నీకు తెలియని ఒక విషయం చెప్పనా?
ఐబ్రో అప్ చేస్తూ అన్నాడు. ఏరి కోరి నీకు మాత్రమే ఈ జాబ్ ఎందుకు ఇచ్చానంటే నువ్వు మాట్లాడిన మాటలకి నాకు డైలీ మూల్యం చెల్లించాలి. నాకు దూరంగా ఉంటే హ్యాపీగా ఉంటావు కదా, అది నాకు నచ్చదు. నువ్వు నాకు పిఏగా ఉన్నావనుకో నిన్ను బాధ పెట్టడం చాలా ఈజీ అవుతుంది. సో అదన్నమాట మ్యాటర్. ఇప్పటి నుండి నిన్ను టార్చర్ చేయడం నా పని అంటున్న అతని మాటలకి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ భయంతో వణికిపోతూ ఉంది. ఆమె అలా వణుకుతుంటే ఈవిల్ స్మైల్ ఇస్తూ అప్పుడు ఆమెను చూశాడు. న్యాచురల్గా ఉన్న మేనిఛాయ, మోముకు చిన్నటి స్టిక్కర్, కాటుకతో పని లేకుండా నల్లటి కలువ కనులు అతడిని ఆకర్షిస్తుంటే క్షణం చూపు నిలిపి కాస్త కళ్ళని కిందకి తెస్తూ షార్ప్ నోస్, దొండపండు లాంటి పెదాలు. ఒక్కసారిగా తల విదిల్చుకొని ఫైల్ తీసి ఆమె మీదకి విసిరాడు. పేపర్స్ అన్నీ చెల్లా చెదురుగా పడ్డాయి. అది సార్ అని ఏదో చెబుతుండగానే షడాప్ అన్నాడు. అతడి బేస్ వాయిస్కి ఉలిక్కిపడి చూస్తూ ఉంది ఆరు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.